నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీమతి డి.కామేశ్వరిగారు రచించిన శుభోదయం ధారావాహిక నుండి 9వ భాగం వినేద్దామండి. నాకెవరి సహాయం అక్కర్లేదు బెంకంగా అన్నాడు మాధవ్. నీకు అక్కర్లేదు కానీ రేఖకు కావాలి అంది రాధాదేవి. లోపల నుండి ఆమె గొంతు గుర్తుపట్టిన రేఖ ఒక్క ఉదుటిన పక్క మీద నుండి లేచొచ్చి రాధాదేవిని కౌగలించుకొని ఆంటీ అంటూ బావురుమంది. ఈ హడావుడికి శారద కూడా లోపల నుండి వచ్చి, అక్కయ్య ఎంత పని జరిగిందో చూసావా? నీలాగే అయ్యింది దాని బతుకు, నిన్ను పెట్టిన ఉసిరు మాకు కొట్టింది చూసావా అంటూ రాధాదేవిని పట్టుకుని ఏడ్చింది. ఏంటి ఏడుపులు రోడ్డు మీద, లోపలికి వెళ్ళండి మాధవ్ కసిరాడు. షో రేఖ, ఏమిటమ్మా ఏం జరిగిందని ఏడుపు? శారదా, నీకు అసలు బుద్ధి లేదు. పిల్లకు ధైర్యం చెప్పాల్సింది పోయి నువ్వే ఇలా అంటావేంటి? ఇద్దరినీ మందలిస్తూ లోపలి గదిలోకి నడిపించుకు వెళ్ళింది. మాధవ్ ఈసారి రాధను కర్కశంగా వెళ్ళిపో అని నిందించలేక ఆవేదనగా కళ్ళు మూసుకుని అలాగే ఉండిపోయాడు. రేఖ, నీకు చెప్పిందంతా మర్చిపోయావా? ఈ విషయం మర్చిపోమని చెప్పానా? ఇంత పని చేస్తావా ఈ విషయానికి అంది. ఇంకా ఏం జరగాలంటే, శ్యామ్ని హేళన చేసినందుకు శ్యామ్ లాంటి వాడిని నేను కంటాను, పెళ్లి కాని తల్లినవుతాను, అంతా నవ్వుతారు. నా గర్వానికి దేవుడు ఇలా శిక్షించాడా ఆంటీ అంటూ మళ్ళీ ఏడవటం ఆరంభించింది రేఖ. రేఖ, నువ్వు ఇలా ఏడిస్తే నేను వెళ్ళిపోతాను, నువ్వు ఇలా బాధపడితే నాకు చాలా కోపం వస్తుంది. రేఖ చూడు, నా వంక చూసి ముందు ఆ కళ్ళు తుడుచుకో అంటూ పౌట కొంగుతో కళ్ళొత్తింది. నా కూతురి బతుకు అన్యాయం అయిపోయింది, ఇంకా దాన్ని ఎవరు పెళ్ళాడతారక్కయ్య? శారద ఏడ్చింది. శారదా, నువ్వింకా ఒక్క మాట మాట్లాడుకు, నువ్వే అసలు రేఖకు పిరికి మందు పోస్తున్నావు గదమాయించింది. వాళ్ళ మాటలు వింటున్న మాధవ్కు రాధాదేవిని వదులుకుని తనెంత పొరపాటు చేశాడో మరొకసారి బాగా తెలిసొచ్చింది. గత 20 ఏళ్లలో రాధాదేవిని వదిలి తనెంత నష్టపోయాడో ఎన్ని వందల సార్లు తెలిసింది. ఆమె అందం, ఆమె మంచితనం, ఆమె సంస్కారంతో ప్రతిదానికి శారదను పోల్చి చూసుకుని ప్రతి క్షణం తను కోల్పోయిన దాని విలువ గ్రహించి బాధపడ్డాడు. దేని విలువ దగ్గరుండగా తెలీదు. రాధాదేవి వెళ్ళాక, శారదను పెళ్లి చేసుకున్నాక ఆ అమాయకురాలితో కాపురం నిప్పుల మీద నడకలాగే ఉండి ప్రతి చిన్న పని, పెద్ద పని, ఆడపని, మగ పని అన్నీ చేసుకుని సంసారం నడుపుకుంటున్నప్పుడల్లా రాధాదేవి గుర్తొచ్చేది. పిల్లలు తల్లి ఆసరా లేకుండా పెరిగారు. ఈరోజు రాధ రేఖను ఓదార్చి కన్న తల్లిలా బుజ్జగిస్తూ ఉంటే పిల్లలకు కావలసింది ఎలాంటి తల్లి, తనకు కావలసింది ఎలాంటి భార్య అనిపించింది. ఇలాంటి భార్యని చేతులారా దూరం చేసుకున్న తనకి శిక్ష సరైందే ఆలోచిస్తూ కుమిలిపోయాడు మాధవ్.
రేఖ చూడమ్మా, మనకు అక్కర్లేదనుకుంటే గర్భం తీయించుకోవటం 10 నిమిషాల పని. అబార్షన్ లీగలైజ్ అయింది. అందులో ఇలాంటి స్థితిలో అసలు అభ్యంతరం లేదు. రేఖ, దీనికోసం ఇంత బెంగపడ్డావా అంది రాధాదేవి. కానీ ఇంక దీనికి పెళ్ళవుతుందా అక్కయ్య? ఇప్పటికే ఊరు వాడ తెలిసిపోయింది దైన్యంగా అంది శారద. శారద, జీవితానికి పెళ్లి ముఖ్యమే కానీ పెళ్లి లేకపోతే జీవితం లేదనుకోవటం వెర్రి. అసలు రేఖకు ఆ బాధ లేదు. నేను పెళ్లి కొడుకుని వెతికాను, మీకిష్టమైతే ఆ పెళ్లి రేపే జరుగుతుంది అంది. రేఖ, శారద ఆశ్చర్యంగా చూశారామెను. వింటున్న మాధవ్ అంతకంటే నివ్వెరపోయాడు. రేఖను ఇంత జరిగాక పెళ్లి చేసుకుంటానని ముందుకొచ్చిన ఆ ఔదార్యవంతుడెవరు? నిజంగా అతనే అభ్యంతరం లేకుండా ఎలా చేసుకుంటాడు? ఒకదాని తర్వాత ఒకటిగా జరిగిన సంఘటనలు అతని మతిపోగొట్టాయి. ముందు అబార్షన్ చేయించాలి. రేఖ విషం మింగి చావు బతుకుల మధ్య ఊగిసలాడి ఒక్క రోజులో గుర్తుపట్టలేనంత బలహీనంగా అయ్యింది. డాక్టరు ముందు కాస్త కోలుకున్నాక అబార్షన్ చేస్తామన్నారు. వర్రీ అవటానికి ఏం లేదని అందరు డాక్టర్లు ధైర్యం చెప్పారు. ముందు అబార్షన్ చేయించి రేఖను బాగా చదివించాలి, ఉద్యోగం చేయించాలి. పెళ్ళి అంత సులువుగా అవదని అతనికి తెలుసు. ఈ దేశంలో మానం పోగొట్టుకుని గర్భం వచ్చిన స్త్రీకి అంత సులువుగా పెళ్లి జరగదని తెలుసు. ఏమో ఎప్పుడో కొన్నేళ్లు పోయాక ఏ ఉద్యోగం చేసుకుంటూ ఉండగా ఎవరన్నా కోరి చేసుకుంటే చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ జరిగింది అందరి మనసుల్లో ఉండగా రేఖకు పెళ్లి కావటం దుర్లభం. పెళ్లి మాట మర్చిపోయి రేఖను బాగా చదివించాలి అని గుండె దృఢం చేసుకున్నాడు. ఆ ఆలోచనలు వచ్చినప్పుడల్లా రాధాదేవిని తను ఎంత నిర్దయగా దూరం చేశాడో, భార్యను తాకటానికి కూడా ఇష్టపడకుండా ఎంత నిరాదరణ చూపాడో అన్నీ గుర్తొచ్చి గుండెల్లో ముళ్ళు గుచ్చుతున్నట్టుండేది. పెళ్లి చేసుకున్న భార్యతో సంసారం చేయటానికే తనకిష్టం లేకపోయినప్పుడు ముందుకు వచ్చి తన కూతుర్ని ఈ పరిస్థితుల్లో చేసుకునేవాడెవడు? రాధ బాధ ఆవేదన అర్థమయ్యి రేఖకు జరిగిన దానికంటే గతంలో తను రాధకు చేసిన అన్యాయం గుర్తొచ్చి మనిషి కృంగిపోయి కృశించిపోయాడు. ఎంత జరిగినా పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఆమె పరువును రోడ్డుకెక్కించి అవమానించిన తన కూతుర్ని అభిమానించి ఓదార్చి ధైర్యం చెప్పి పెళ్లి సంబంధం తీసుకొచ్చిన రాధ మంచితనం అతని గుండెను కోసింది. అతనికి తెలియకుండానే కుతూహలంగా లేచి గుమ్మం దగ్గరికి వచ్చి నిల్చుని ఆరాటంగా చూశాడు. నిజమా అక్కయ్య? ఎవరక్కయ్య అతను? శారద ఆనందంగా అడిగింది. రేఖ విభ్రాంతురాలై చూడసాగింది. రేఖ, నీకిష్టమైతే, మాధవ్ మీ అందరికీ ఇష్టమైతే మా శ్యామ్ రేఖను చేసుకుంటాడు, రాధాదేవి అందరి మొహాల వంక చూస్తూ అంది.
ఒక్క నిమిషం అంతా నిశ్శబ్దమైపోయింది. ఫ్యాన్ తిరుగుతున్న చప్పుడు తప్ప మరేమీ వినపడలేదు. అందరిలోకి ముందుగా తేరుకున్నది మాధవరావే. శ్యామ్మ, శ్యామ్తో పెళ్ళా? వీల్లేదు, నేను ఒప్పుకోను. రేఖకు పెళ్లి కాకపోయినా పర్వాలేదు, కానీ ఎవడో రౌడీకి పుట్టినవాడికి, ఆ నల్లవాడికి నా కూతుర్నియను ఆవేశంగా అన్నాడు. రాధాదేవి మొహం ఎర్రబడింది. అయినా రేఖ కోసం ఆవేశం అణుచుకుంది. మాధవ్, శ్యామ్ నా కొడుకు, వాడిని ఒక్క మాట ఏదన్నా అంటే ఊరుకోను. ఇంత జరిగినా నీకింకా ఉచితానుచితాలు తెలుసుకునే జ్ఞానం రాలేదంటే విచారంగా ఉంది. కానీ రేఖకు జరిగింది మర్చిపోయావా? కట్టుకున్న పెళ్ళానికి శీలభంగం కలిగిందని వదిలేసిన నీలాంటి పుణ్యపురుషుడున్న దేశం ఇది. అలాంటిది శీలం పోయిన ఆడదాన్ని కట్టుకోవటానికి ముందుకొచ్చే మగాళ్ళు 1000కి ఒకరన్నా ఉండరేమో. నిన్ను నీవే అడుక్కో, చాటుమాటుగా ఎన్నెన్ని చెయ్యొచ్చు. బయటపడనంత వరకు అందరూ పవిత్రులే. కానీ తెలిసి తెలిసి బట్టబయలై నలుగురి నోట పడిన ఓ ఆడపిల్లని పెళ్లాడటానికి వచ్చే ఉదారులు ఎవరు? ఈ సంగతి ఆలోచించావా అంది. ఓ, అంటే నీ కొడుకు ఉదారుడన్నమాట. నువ్వు త్యాగం చేసి నన్ను ఉద్ధరించి నీ త్యాగ నిరతి లోకానికి చెప్పాలనుకున్నావన్నమాట. అతనిలో తిరిగి పాత అహం తలెత్తింది. తీరా అన్నాక అంత కటువుగా మాట్లాడకపోవలసింది అనిపించింది అతనికి. రాధాదేవి అతని వంక తిరస్కారంగా చూసింది. మాధవ్, నువ్వు నిజంగా తండ్రివైతే, ఆమె మేలు కోరేవాడివైతే ఈ వచ్చిన అవకాశాన్ని ఆనందంగా ఉపయోగించుకుని నాకు కృతజ్ఞత చూపేవాడివి. నేను చేస్తున్నది త్యాగం అనుకున్నావు కనుక నన్ను అభినందించు. నేను చేసేది ఏమైనా శ్యామును మాత్రం నువ్వు సంస్కారవంతుడిగా అంగీకరించక తప్పదు. ఎవరికి పుట్టినా ఎలా పుట్టినా శ్యామ్ సంస్కారాలున్నవాడు కాబట్టి ఒక ఆడపిల్లకు జరిగిన అన్యాయానికి తనకు చేతనైనంతగా న్యాయం చేకూర్చాలనే తపనతో ఆమెను చేపట్టి మానవత్వం నిరూపించడానికి ఒప్పుకున్నాడు. నీలా గొప్ప తండ్రికి పుట్టలేదు, గొప్ప కులస్తుడికి పుట్టలేదు, కానీ నీకన్నా గొప్ప గుణం ఉంది అని గర్వంగా చెప్పగలను. మాధవ్, నువ్వేమనుకున్నా సరే మేం చేసేది త్యాగం అనుకోలేదు. ఎవరో ఏదో చేసిన నేరానికి రేఖ బలి కావటం నాకు ఇష్టం లేక ఓ ఆడపిల్ల జీవితం చక్కపరచాలని ఈ నిర్ణయానికి వచ్చాం. ఆమోదించేది మానేది మీ ఇష్టం. రేఖ, నువ్వు ఆలోచించుకో. పరిస్థితి విడమర్చి చెప్పాను. నువ్వు కోల్పోయిన మనశ్శాంతి దొరకాలంటే నీ జీవితానికి ఒక భద్రత ఉందని నువ్వు నమ్మాలి. నువ్వు అందరి స్త్రీలలాగానే భర్తతో సుఖంగా ఉండగలవని, తల్లి అవగలవని నమ్మకం కలిగించడానికి శ్యామ్ నీకు చేయూతనివ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ చెయ్యి అందుకునేది మానేది నీ ఇష్టం. ఎవరి ఇష్టాయిష్టాలకి నీ జీవితాన్ని బలిపెట్టకు. నువ్వు మరీ చిన్నపిల్లవు కావు, మైనారిటీ తీరిందానివి.
రాధా, నా కూతురికి ఇవన్నీ నేర్పి పెట్టి నా నుండి దూరం చేయాలని చూస్తున్నావా? దానికి ఇప్పుడు పెళ్లికి తొందర లేదు. నీ సహాయానికి thanks. పెళ్లి అవసరం అనుకున్నప్పుడు నా కూతురికి ఇంకెవ్వరూ మొగుడు దొరకనప్పుడు వస్తానులే హేళనగా అన్నాడు. రాధాదేవి సహనం ఆఖరి మెట్టుకొచ్చింది. అప్పుడు నా కొడుకు నీకు అందే స్థితిలో ఉండడు మాధవ్. శ్యాముకు తెలుసు మీరు ఇలా మాట్లాడి అవమానపరుస్తారని, అందుకే వెళ్ళొద్దన్నాడు. రేఖ కోసం వచ్చాను. వస్తాను రేఖ, నీకు ఈ ఆంటీతో ఏ అవసరం ఉన్నా నిరభ్యంతరంగా రామ్మా అంది. ఆగండి ఆంటీ, నేను శ్యామ్ను చేసుకుంటాను, నాకు ఇష్టమే. నన్ను చేసుకోవటానికి ముందుకొచ్చిన శ్యామ్ ఔదార్యం నాకు అర్థమైంది. శ్యామ్ లాంటి భర్త, తల్లి లాంటి మీ నీడ దొరకటం అదృష్టం అనుకుంటాను రేఖ స్థిరంగా అంది. రేఖ! మాధవ్ ఏదో అనబోయాడు. డాడీ, నన్ను నా ఇష్టానికి వదిలేయండి. నేను చిన్నపిల్లని కాను, ఆలోచించే శక్తి ఉంది. నేను ఈ పరిసరాల్లో ఇంకా ఉండలేను డాడీ. ఆంటీ శ్యామ్ లాంటి ప్రేమమూర్తులు ఉండే చోట ఉండాలని ఉంది. నన్ను క్షమించండి రేఖ గద్గదంగా అంది. మాధవ్ మొహం నల్లబడింది. అక్కయ్య, రేఖ శ్యామం చేసుకోవటం నాకు ఇష్టమే, కానీ వాళ్ళిద్దరూ అన్నా చెల్లెళ్ళవరు? శారదకు ఆ మాత్రం తెలివితేటలున్నందుకు ఆనందమే కలిగింది. ఎలా అవుతారు శారద? ఒక తల్లికి పుట్టలేదు, ఒక తండ్రికి పుట్టలేదు. ఆ అనుమానం వద్దు నీకు. పిచ్చిదానివనుకున్నా పరిస్థితి అర్థం చేసుకున్నావు గాని అతి తెలివితేటలున్న నీ భర్త ఆలోచన మారనందుకు విచారంగా ఉంది మాధవ్ వంక చూస్తూ అంది రాధాదేవి. మొహం మార్చుకున్నాడు మాధవ్. రేఖ, శ్యామ్ నువ్వు ఓసారి కలిసి మాట్లాడుకోండి. మీ ఇద్దరూ ఇష్టపడి చేసుకుంటే ఎవరూ చేయగలిగింది ఏమీ లేదు. మాధవ్ మొహం గంటి పెట్టుకున్నాడు. రాధా, ఆఖరికి గెలిచావు, నా మీద కసి తీర్చుకున్నావు అంటూ అక్కడి నుండి గదిలోకి వెళ్ళి తలుపు మూసుకున్నాడు దబాలున. ఎప్పటికన్నా నువ్వు నన్ను అర్థం చేసుకునే రోజు వస్తుంది మాధవ్ అంది బాధగా రాధాదేవి. ఆంటీ బాధపడకండి, నేను డాడీకి చెప్తాను, ఆయనకు మతిపోయింది అంది రేఖ. అక్కయ్య, నువ్వెంత మంచిదానివి, నీ భర్తను నాకిచ్చావు, నీ కొడుకును నా కూతురికిచ్చావు అంటూ శారద అమాయకంగా రాధాదేవిని కౌగులించుకుని అంది. ఏమిటి రాధా, పేపర్ పట్టుకుని అలా కూర్చున్నావు? పరధ్యానంగా ఏదో ఆలోచిస్తూ కూర్చున్న రాధాదేవి స్కూటర్ ఆపి లోపలికొచ్చిన రాజారామును కూడా గమనించకపోవడంతో 2 నిమిషాలు చూసి అతనే పలకరించాడు. రాధాదేవి ఉలిక్కిపడి తేరుకుని పేపర్ మడిచి దీర్ఘంగా నిట్టూర్చి, రా కూర్చో. ఏముంది, ఎక్కడ చూసినా ఆడవాళ్లకు జరిగే అన్యాయాలే. పేపర్ తెరిస్తే చాలు మానభంగాలు, కట్నాలు తేలేదని భర్త అత్తగారు హింసిస్తే భరించలేక ఆత్మహత్యలు చేసుకునే ఆడపిల్లలు.
కనీసం ఒక రేప్ కేసు అన్నా లేని రోజు ఉండదు పేపర్లో. ఏమిటో రాను రాను మనం పురోగమిస్తున్నామో తిరోగమిస్తున్నామో అర్థం కావటం లేదు. స్త్రీ చదువుకుంది, ఉద్యోగాలు చేస్తుంది. ఈ ఆధునిక యుగంలో కూడా స్త్రీని కించపరిచే సంఘటనలు రోజుకిన్ని జరుగుతూ ఉంటే ఇక సాధించిందేమిటన్న ప్రశ్న వస్తుంది నాకు. ఈ సమానత్వం కబుర్లన్నీ కాగితాల మీదేనా? స్త్రీకి ఈనాటికి రక్షణ లేని మన సమాజం సాధించిన ప్రగతి ఏంటి? ఆవేదనగా అంది రాధాదేవి. నీ పిచ్చి కానీ రాధా, ఈ స్త్రీ పురుషులు రెండు తెగలున్నంత వరకు ఇలాంటివి తప్పవు. ఏ చట్టాలు ఏమీ చేయలేవు. అయినా ఇవన్నీ చదివి మనసెందుకు పాడు చేసుకుంటావు? బాధపడి నువ్వేం చేయగలవు? నీ చేతిలో ఉంది నువ్వు చేశావు. ఓ ఆడపిల్ల జీవితం నాశనం కాకుండా సహృదయంతో ఆమెను కోడలుగా తెచ్చుకునే ఏర్పాటు చేశావు. ఈ లోకంలో అందరికీ మనం సాయపడలేం కదా అన్నాడు. అవుననుకో, కానీ ఈ వార్తలు చదువుతూ ఉంటే ఆవేశం వస్తుంది, ఏదో చేయాలన్న ఆరాటం కలుగుతుంది. పాపం మరీ చదువు సంధ్య లేని తక్కువ కులాల స్త్రీలు బలవుతున్నారు. రోజుకెన్ని కేసులు జరుగుతున్నాయో పల్లెల నిండా. ఆ స్త్రీల గోడు వినిపించుకునే వారెవరు? న్యాయం చేకూర్చాల్సిన పోలీసులే రక్షించాల్సిన వారే భక్షిస్తున్నారు. స్త్రీ మీద అత్యాచారం జరిగిందనొచ్చు, బలప్రయోగం జరిగిందనొచ్చు. హిందీలో కూడా ఇజ్జత్ లూట్లియా అంటే అభిమానాన్ని గౌరవాన్ని దోచుకున్నారని ఉంటుంది. స్త్రీని అవమానపరిచారనటంలో ఉన్న అర్థం సరి అయింది మానభంగం అన్నదానికంటే. ఈ మానభంగం అన్న పదం ముందు వదిలేయాలి మనం. అలా వదిలేస్తే బలప్రయోగం జరిగిందంటే స్త్రీకి ఏదో పోగొట్టుకున్నానన్న భావం రాక కాస్త ధైర్యం ఉంటుంది. ఏమంటావు? ఉత్తేజితురాలై అంది రాధాదేవి. అంగీకారంగా తలూపాడు రాజారాం. అంతేకాదు, అలా బలాత్కారం చేసిన పురుషుల్ని షూట్ ఎట్ సైట్ అన్నంత వరకు శిక్ష పడితే ఆ భయంతోనైనా కొంత తగ్గొచ్చు. స్త్రీలపై అత్యాచారం చేసిన పురుషుల్ని ఎక్స్ట్రీమ్ స్టెప్కు వెళ్లే శిక్షలు వేయాలి. అప్పటికి కానీ ఈ అన్యాయాలను అరికట్టలేము. వాళ్లను సంఘం నుండి బహిష్కరించాలి. వారి ఉద్యోగాలు పీకేసి ఎక్కడికి వెళ్ళినా వాడొక రేపిస్ట్ అని లోకానికి తెలిసేటట్టు వాడి మొహం మీద, పోనీ మొహం మీద కాకపోతే ఏ చేతి మీదనో చెరిగిపోని ముద్ర కొట్టి వదలాలి. ముద్ర చూసి ఎవడు ఉద్యోగం ఇవ్వకూడదు, పని ఇవ్వకూడదు, ఆఖరికి కూలి పనైనా ఇవ్వకూడదు. రాధాదేవి ఆవేశంగా అంది. నీ ఉద్దేశాలన్నీ చక్కగా ప్రధానమంత్రికి రాసేయి. ఆవిడ స్త్రీ కనుక నీ బాధ ఆవేదన అర్థం చేసుకుంటుంది, వెంటనే అమల్లో పెట్టేస్తుంది తమాషాగా నవ్వుతూ అన్నాడు. హాస్యం కాదు రాజారాం, నిజంగా రాస్తాను. అంతేకాదు, అలా బలాత్కారానికి గురైన స్త్రీకి ప్రభుత్వం రక్షణ ఇవ్వాలి. ఆ స్త్రీ శీలం కోల్పోయిందని భర్త అత్తవారు హింసించి వదిలేస్తే ఆ స్త్రీ గతి ఏంటి? నాకు అదృష్టవశాత్తు ఉద్యోగం ఉంది కనుక నా బతుకు నేను బతికాను. అలా లేని స్త్రీ ఏమైపోతుంది? బతికే దారి లేక ఏ వ్యభిచార గృహాల్లో పట్టిపోవాలా? ఏ కన్నెపిల్లకు అలా జరిగితే వివాహం ఆడటానికి ఎవ్వరూ ముందుకు రాక అలా కన్నెపిల్లగా మిగిలిపోవాల్సిందేనా?
అలా భర్త చేత పరిత్యజించబడిన స్త్రీలకు ప్రభుత్వం రక్షణ ఇవ్వాలి. ఈ ఉమెన్స్ వెల్ఫేర్ బోర్డులు, మహిళా మండలులు ఇలాంటి విషయాల్లో ఎక్కువ శ్రద్ధ కనపరిచి ఆ స్త్రీల జీవనోపాధికి మార్గం చూపించాలి. అలా పెళ్లి కాకుండా ఉండిపోయిన అమ్మాయిలకు చదువులు చెప్పించి ఉద్యోగాలు చూపాలి. అలాంటి స్త్రీలను చేపట్టేందుకు ముందుకొచ్చిన పురుషులకి ధన సహాయం కానీ ఉద్యోగం ఆశ కానీ చూపాలి. అలా బలాత్కరింపబడి గర్భం దాల్చిన స్త్రీలకు గర్భ విచ్ఛిత్తి ఉచితంగా చేయించాలి. లేదంటే అలా పుట్టిన పిల్లల్ని ప్రభుత్వం భరించాలి. ఒక్కొక్క ఆలోచన మాటల రూపంలో చెప్పింది. రాధా, నీ పిచ్చి కానీ డబ్బు కోసము ఆ ఉద్యోగం కోసము ఆదర్శవంతుల్లా నటించి పెళ్లి చేసుకుంటాడు. తర్వాత ఆ స్త్రీని కాల్చుకు తినడనే ఉంది. ఎన్ని బిల్లులు ప్రవేశపెట్టినా కట్నాలు తీసుకోవటం మానుతున్నారా? కట్నం లేని వాళ్ళని ఎన్ని హింసలు పెడుతున్నారు? ఈ సంస్కరణోద్యమాలన్నీ కాగితాల మీద బాగుంటాయి, ఆచరణలో వీగిపోతాయి. సంస్కరణ అన్నది వ్యక్తిగతంగా ఎవరికి వారికి రావాలి కానీ రూల్స్ బిల్లులు చేసినంత మాత్రాన మనుషుల మనస్తత్వం మారదు రాధా అన్నాడు. అవును, ప్రతి పురుషుడు నీతి శీలం అన్నది మనసుకు కానీ శరీరానికి కాదన్నది గుర్తించాలి. శరీరం ఎవరో ఏదో చేసినంత మాత్రాన ఏం కొంప మునిగిందని నీతి నిజాయితీగా ఆ స్త్రీ తనను ప్రేమిస్తున్నది లేనిది గుర్తించాలి. తనలాగే ఆ స్త్రీ మనిషని, తమ కంటని అవినీతి స్త్రీకి మాత్రం ఎందుకు అంటుతుందన్న జ్ఞానం, ఆ పరివర్తన ఎవరికి వారికి కలగాలి. కానీ ఆ పరివర్తన ఎన్నాళ్లకో ఎన్నేళ్లకో వచ్చే వరకు ఆ స్త్రీల గతి ఏంటి? పురుషుడి దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి ఇంట్లో నుంచి తరిమితే ఆ స్త్రీ ఏమవుతుంది? అందుకే అలాంటి స్త్రీల రక్షణకు ప్రభుత్వం పూనుకోవాలంటున్నాను. అలాంటి పరిస్థితిలో పడిన స్త్రీని హీనంగా చూసేవారిని శిక్షించాలి. అదేదో ఘోర అన్యాయం జరిగినట్లు ఎవరు మాట్లాడినా స్త్రీలు ఎవరూ ఊరుకోకూడదు. అంతేకాదు, అసలే జరిగిన దానికి బాధపడుతూ ఉంటే ఆ వార్తలు పేపర్లలో బట్టబయలు చేసి ప్రచురిస్తారు. అత్యాచారం జరిగిన స్త్రీ గురించి ఆ వివరాలు, ఫోటోలు పేపర్లో ప్రచురించరాదని, అలాంటి కేసులు కోర్టులో నమోదు కాగానే ఆ కేసు ప్రొసీడింగ్స్ అంతా రహస్యంగా జరగాలని, ఏళ్ల తరబడి కేసు జరగకుండా ప్రయారిటీ ఇచ్చి వెంటనే ఒక నెల లోపల ఆ కేసు విచారణ పూర్తి చేయాలని ప్రభుత్వం ఆజ్ఞ జారీ చేయాలి అంది ఆవేశంగా. దాంట్లో చిన్న గొడవ ఉంది రాధ. స్త్రీ తన కోసం పగ తీర్చుకోవటానికి ఎవరినో ఈ వంకతో కంప్లైంట్ చేస్తే అన్యాయంగా నిర్దోషికి శిక్ష పడదు అన్నాడు. చూడు రాజారాం, ఎంత సిగ్గులేని స్త్రీ అయినా తనని ఓ పురుషుడు బలప్రయోగంతో అనుభవించాడని చెప్పుకోవటానికి సిగ్గుపడుతుంది. అలాంటిది కావాలని ఎవరినో ఇరికిస్తే అందులో తన మర్యాద పోతుందని గ్రహించదా? ఎక్కడో ఎవరో నూటికో కోటికో అనవసరంగా ఏదో కక్షతో అలా చెప్పేవాళ్ళు ఉండొచ్చు. అలాంటప్పుడు అతను నిజంగా ఆ పని చేసిందే లేనిది ఎలిబీలను బట్టి గ్రహించొచ్చు అంది. భేష్ రాధా, నిజంగా నువ్వు ఒక మంత్రినివైతే బాగుండేది. ఎమెండ్మెంట్స్ అన్నీ మార్చి రాయాలని పార్లమెంటులో అలజడి లేవదీసేదానివి హాస్యంగా అన్నాడు రాజారాం.
హాస్యం కాదు రాజారాం, ఇందులో ప్రతి అక్షరం సిన్సియర్గా నేను ఫీల్ అయి చెప్తున్నానంటే నా ఆవేదన ఆవేశం అర్థం చేసుకో. నేను కాదనలేదు రాధా, నీది ఉత్తి ఆవేశం కాదని రేఖను నీ కోడలుగా చేసుకోవటానికి నిర్ణయించుకున్నప్పుడే అర్థమైంది. ప్రతి స్త్రీ నీలాగా ఆలోచిస్తే మీ ఆడవాళ్ల కథలు మారేవి. నువ్వు పురుషుల్నే ఎందుకు నిందిస్తావు? శీలం పోయిన స్త్రీని కోడలుగా అంగీకరించే స్త్రీలు ఎందరున్నారు చెప్పు అన్నాడు. అవును, స్త్రీలల్లో ఆ భావం కలిగించింది ఎవరు? యుగ యుగాలుగా పురాణాల నిండా శీలం కాపాడుకోవాలి, ప్రాణం కన్నా మానం గొప్పదంటూ పతివ్రతల కథలు చెప్పి ఆ భావం నరనరాల్లో జీర్ణించుకుపోయేట్టు చేశారు. ఇప్పుడిప్పుడే కదా స్త్రీ వంటింటి గడప దాటి బయటకు వచ్చి ప్రపంచం చూస్తున్నది. చదువుకోని పాతకాలం స్త్రీ భావనలు ఇలా ఉన్నాయంటే ఇదంతా మన ప్రాచీన సంస్కృతి నుండి నేర్చుకున్నదే కదా. ఆడదానికి ఆలోచించే స్వేచ్ఛ ఈ తరంలో ఇప్పుడిప్పుడే కదా వస్తున్నది. అలాంటప్పుడు అంతకు మించి ఆలోచించే శక్తి ఎక్కడి నుండి వస్తుంది కిందటి తరం స్త్రీకి? అబ్బా రాధ, ఆడవాళ్ళని ఒక్క మాట అంటే ఒప్పుకోవు, ఎంత ఉపన్యాసం ఇస్తావు? రాజారావు భయం నటిస్తూ అన్నాడు. నేనన్న మాటలో నిజం లేదంటావా? ఆడవాళ్లలో అజ్ఞానం తొలగిపోవటానికి కావలసిన చదువు ఎందరిలో ఉంది? ఇప్పటికీ 100కి 90% చదువు సంధ్యలేని మూర్ఖులుగానే మిగిలారు. ముఖ్యంగా 100కి 90% చదువు సంధ్యలు లేని స్త్రీల మీదనే ఎక్కువగా అత్యాచారాలు జరుగుతున్నాయి. చదువుకుని పట్టణాల్లో ఉన్న స్త్రీల మీద జరిగే అత్యాచారాలు స్వల్పం. అంటే కాస్త తెలివితేటలు చదువు సంస్కారాలున్న ఆడవాళ్ల మీద అత్యాచారం జరపటానికి పురుషులు భయపడతారన్నమాట. బలహీనుల్ని ఎదుర్కొన్నట్టుగా సమవుజ్జీలను ఎదుర్కొనే ముందు కాస్త జంకుతారు కదా ఎవరన్నా. అంటే స్త్రీ పురుషుడితో సమాన స్థాయికి రాగలిగినప్పుడు ఇలాంటి అన్యాయాలు చాలా వరకు తగ్గుతాయని ఆశించవచ్చు. ఏమంటావు రాజారాం అంది. ఏమిటో నాకేం నమ్మకం లేదు. పురుషుడెప్పుడూ శారీరకంగా బలవంతుడు కదా. ఎంత చదివినా పురుషాధిక్యతకు స్త్రీ ఎప్పుడు తల ఒగ్గే ఉండాల్సి వస్తుంది. అదిగో అలా మాట్లాడుకు నాకు ఒళ్ళు మండుతుంది అంది రాధాదేవి కోపంగా. ఇది నా అభిప్రాయం కాదు రాధా, లోక రీతి చెప్తున్నాను అన్నాడు. అవును, లోకరీతి ఎందుకవదు? ఏ కథ చదివినా అలా బలవంతుడైన పురుషుడి చేతిలో ఘోరంగా చేర్చబడిన స్త్రీ ఆ తర్వాత అందరి చేత తిరస్కరించబడి, సంఘం చేత వెలివేయబడి, అవమానం, హింస, లజ్జ భరించలేక ఏ ఆత్మహత్య చేసుకున్నట్లో లేక ఒళ్ళమ్ముకుని బతికినట్లో చూపిస్తారు. ఏ సినిమా చూసినా రేప్ సీన్ లేని సినిమా ఉందా? అది చూసి లేని వాళ్ళకు కూడా ఉద్దేశాలు కలిగేటట్టు ఉంటాయి. ఆ రేపుకు కావలసిన ఉపాయాలు, వలవేయటం అన్నింటికీ దారులు చూపి నేర్పుతున్నారు. మన సినిమాలు, కథలు అలా శీలం పోగొట్టుకున్న స్త్రీ ఎందుకు కొరవడదు అని చూపిస్తూ ఉంటే నిజ జీవితంలో ఓహో అలాగే చేయాలి కాబోలనుకుని పురుషులు ఆ స్త్రీని అలా హింసించేందుకు అవకాశాలు లేవంటావా? నల్ల మేకను కుక్క కుక్క అని 10 సార్లంటే అనుమానం వచ్చినట్లు పదే పదే అదే చూస్తూ ఉంటే ఆ భావాలే మనసులో తిరగవా?
అలా కాకుండా ఏ సహృదయుడో అలాంటి స్త్రీని చేపడితే అతనేదో ఘోరం చేసినట్లు దుయ్యబట్టే మనుషుల మధ్య ఆ పురుషుడు తను చేసింది తప్పని అనుకోడా? నన్ను అడిగితే ఈ సినిమాల్లో, పుస్తకాల్లో అసలు రేప్ సీన్లను బ్యాన్ చేయాలంటాను. సినిమాల్లో అలాంటి సీన్స్ ఉన్న సినిమాలను సెన్సార్ చేయరాదంటాను. ఇప్పటి వరకు ఏ సినిమాలోనన్నా అలా ఉన్న స్త్రీ లోకానికి భయపడి ఎదిరించి నిలబడి తన వ్యక్తిత్వం నిరూపించుకున్నట్లు చూపించారా? తనకేం జరగలేదని మొరిగే కుక్కల్ని లెక్క చేయకుండా ఆత్మవిశ్వాసంతో సమాజానికి ఎదురీదినట్లు చూపిస్తే తాము నడవవలసిన రీతి ఇది అని స్త్రీకి, అలాంటి స్త్రీని పరిత్యజించనక్కర్లేదని పురుషుడికి ఒకరోజు కాకపోయినా కొన్ని రోజుల్లోనైనా మనసుకెక్కదా? మన మీద సినిమాలకు ఉన్నంత ప్రభావం దేనికి లేదు. అందులోనూ చదువు సంధ్యలు లేని వాళ్లకు కూడా అందుబాటులో ఉన్న సాధనం అది. అందులో మంచి చూపితే నేర్చుకోవటానికి, అనుసరించటానికి స్వల్పకాలం పడుతుంది. అంటే పుస్తకాలు చదివి సినిమాలు చూసి మనుషులు మారిపోతారా అంటే నిజమే, ఒక్క రోజులో అంతా బుద్ధిమంతులైపోరు. సమాజంలో చెడు గుర్తించి అది తొలగించటానికి సినిమాని మించిన సాధనం మరొకటి లేదు కనుక స్త్రీల వ్యక్తిత్వం నిరూపించే ప్రవర్తన గల సినిమాలు వస్తే ప్రజల మనసుల్లోకి ఆ విషయాలు సులువుగా ఎక్కుతాయి. ఈ మంచి మార్పు ఈ తరంలో కాకపోతే మరో తరానికైనా రాదంటావా? రాధాదేవి ఉపన్యాసం ఇచ్చినట్టే ఆవేశంగా అంది. వెల్ సెడ్ రాధా అంటూ నవ్వుతూ చప్పట్లు కొట్టాడు. లెక్చరర్ పదవి చేస్తున్నందుకు చక్కటి లెక్చర్ ఇచ్చావు. నిజం రాధా, నువ్వన్న ఈ మాటలన్నీ అమల్లోకి వచ్చిన రోజున అందరికంటే ముందు ఆనందించేది నేను. నీలా ఆలోచించే స్త్రీలు నూటికి ఒకరన్నా ఉంటే మరు తరంలోనే కాదు, ఈ తరంలోనే స్త్రీల చీకటి జీవితాలకు శుభోదయం కలుగుతుంది. ఇంక ఈ ఉపన్యాసాలు చాలు గానీ చూడు, శుభలేఖలకి కార్డులు నచ్చాయేమో చూడు, ఆర్డర్ ఇస్తా అన్నాడు. నీకు నచ్చితే నన్ను వేరే అడగాల రాజారాం? పిల్లవాడు మేనమావి, నీదే పెద్దరికం, నువ్వెలా చెప్తే అలా చేస్తాను తృప్తిగా అంది రాధాదేవి. నెల రోజుల తర్వాత శ్యామ్ రేఖల వివాహం జరిగింది. ఉదయం రిజిస్ట్రార్ ఆఫీసులో సంతకాలు చేశారు. సాయంత్రం రిసెప్షన్. ఊళ్ళో చాలామంది మిత్రులు వచ్చారు. ఇదేదో ఆదర్శ వివాహం అని చూడటానికి కొందరు కుతూహలంగా వచ్చారు. నిజంగా మీది చాలా పెద్ద మనసండి, నిజంగా మీరు సహృదయులు, తప్పకుండా అభినందించాలి అని కొందరు ఆమెను పొగుడుతూ ఉంటే, ఎందుకండి మధ్య నాకు అభినందన, చక్కటి భార్యను తెచ్చుకున్నందుకు మా అబ్బాయిని అభినందించండి అంటూ రేఖ భుజం చుట్టూ చెయ్యి వేసి వారి మాటల అర్థాన్ని మళ్లించింది. ఇంకా ఎవరో ఏదో అంటూ ఉంటే రాధాదేవి వారిని పక్కకు పిలిచి, ప్లీజ్, నేనేదో పెద్ద ఆదర్శంగా ఈ వివాహం చేయించానని, మా అబ్బాయి ఏదో త్యాగం చేశాడన్న భావం ఆ అమ్మాయికి రావటం నాకు ఇష్టం లేదు. దయచేసి మామూలు వధూవరులను అభినందించినట్లు అభినందించండి, వారు నొచ్చుకోకుండా సౌమ్యంగా అంది.
మాధవరావు ఆఖరికి రేఖ పెళ్లికి మనస్ఫూర్తిగా అంగీకరించక తప్పలేదు. ఏవైనా సరే రేఖ అతన్ని వివాహం చేసుకుంటానంది. శారద కూడా ఎంతో నచ్చ చెప్పింది. కోపం తగ్గాక 10 రోజులు రాత్రింబవళ్ళు ఆలోచించాక తన అహం చంపుకుని శ్యామును అంగీకరించడం మినహా గత్యంతరం లేదని తెలుసుకున్నాడు. రేఖకు అబార్షన్ అయింది. ఆమె పూర్తిగా కోలుకున్నాక నెల 20 రోజుల తర్వాత పెళ్లి నిర్ణయించారు. ఈ పెళ్లిలో మనస్ఫూర్తిగా మాధవరావు పాల్గొనేటట్లు చేయటానికి రాధాదేవి అనేకసార్లు కలిసి మాట్లాడి ఒప్పించింది. రేఖ ఆమె పట్ల కృతజ్ఞత చూపుతూ పదే పదే ఆ మాట అంటూ ఉంటే రాధాదేవి ఆమెను మందలించింది. రేఖ, శ్యామ్ పట్ల నీకుండాల్సింది ప్రేమ కానీ కృతజ్ఞత కాదు. నా పట్ల ఉండాల్సింది గౌరవం, అభిమానం కానీ కృతజ్ఞత కాదు. నువ్వు మరొకసారి అలా మాట్లాడి నిన్ను కించపరుచుకోకు అని మందలించింది. రాధాదేవి మాటలు విన్నాక మాధవరావు ఆమె సహృదయతను మనసులో అంగీకరించక తప్పలేదు. రిసెప్షన్ అయి అందరూ ఇంటికొచ్చి కూర్చున్నారు. అమ్మా, నీకో మంచి శుభవార్త, మంచి బహుమానం ఇస్తాను, కళ్ళు మూసుకో అన్నాడు సంతోషంగా శ్యామ్. నీ పెళ్లిని మించిన శుభవార్త, రేఖను మించిన బహుమానం ఇంకే ఉందిరా అంటూ నవ్వుతూనే కళ్ళు మూసుకుని కుతూహలంగా చేయి చాచింది. ఆ చేతిలో ఒక ఉత్తరం పెట్టాడు శ్యామ్. అమ్మా, ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ స్వయంగా నీకు రాసిన ఉత్తరం చదువమ్మా, ఇంతకంటే పెద్ద శుభవార్త ఇంకేం కావాలమ్మా అన్నాడు ఆనందంగా. రాధాదేవి కళ్ళు విప్పి సంభ్రమాశ్చర్యాలతో నిజం అంటూ ఆరాటంగా ఇంగ్లీషులో ఉన్న ఉత్తరం చదవసాగింది. శ్రీమతి రాధాదేవి గారికి మీ సుదీర్ఘమైన ఉత్తరం, మీ కుమారుడి వివాహ ఆహ్వాన పత్రిక అందుకున్నాను. మీ ఉత్తరంలో ఆవేదన, ఆవేశం, మీరు అనుభవించిన మనఃక్లేశం అన్నీ అర్థం చేసుకున్నాను. మీరు కుమారి రేఖ పొందిన అవమానం మీ ఇద్దరిదే కాదు, యావత్ భారత స్త్రీ జాతిది. ఈ 20వ శతాబ్దపు ఉత్తరార్ధంలో కూడా స్త్రీకి సమాజంలో రక్షణ లేకపోవటం మన దేశానికే సిగ్గుచేటు అన్నది మేము గుర్తించాము. అత్యాచారాలకు గురవుతున్న స్త్రీల సంఖ్య నానాటికి పెరిగి ఆందోళన కలిగిస్తున్నదని అందరూ అంగీకరిస్తున్నారు. ఈ అత్యాచారాల నివారణకు తీసుకోవలసిన అంశాల గురించి ప్రభుత్వం తీవ్రంగా ఆలోచించి స్త్రీల రక్షణకు తీసుకోవలసిన కొత్త చర్యలను త్వరలో ప్రవేశపెట్టబోతున్నాం. పార్లమెంటులో కొత్త న్యాయ సూత్రాల బిల్లును ప్రవేశపెట్టి స్త్రీల పరిరక్షణకు తగిన ఏర్పాట్లు చేస్తున్నామని తెలియచెప్పడానికి ఆనందిస్తున్నాను. మీరు చేసిన సూచనలు మాకెంతో ఉపయోగపడ్డాయి. ఈ వార్త మీకు తోటి స్త్రీలందరికీ ఎంతో ఊరట కలిగిస్తుందని నా ఆశ. నేను ప్రధానమంత్రిగా కాక ఓ స్త్రీగా, తోటి స్త్రీగా మీ ఆవేదనను పాలు పంచుకుంటున్నాను. ప్రధానమంత్రిగా చేయదగిన సహాయం చేస్తానని హామీ ఇస్తున్నాను. స్త్రీగా తోటి స్త్రీ బాధ అర్థం చేసుకుని ఆమెకు అన్యాయం జరగకుండా చూడటం కోసం ఆమెను కోడలుగా చేసుకుంటున్న సహృదయతకు, సంస్కారానికి నా జోహార్లు. ప్రతి స్త్రీ మీలా ఆలోచిస్తే స్త్రీ చీకటి జీవితాలకు శుభోదయం వచ్చేలా చేయటానికి పాటుపడదాం. అభినందనలతో ఇందిరాగాంధీ. జై హింద్. రాధాదేవి ఆ ఉత్తరం పదే పదే ఆనందంగా చదువుకుంది. చదివినప్పుడల్లా కళ్ళు చెమ్మగిల్లేవి. ఆ నీటి పొరల మధ్య శుభోదయంలో మెరిసే తొలి కిరణాలు తళుక్కుమనేవి. నవల సమాప్తం. ప్రియ సఖులు, ఈ నవల మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.